హాయ్ ఫ్రెండ్స్, మా బన్నిగాని పెళ్ళికి స్వాగతం, సుస్వాగతం. బైరి అగ్నితేజ మా అన్న కొడుకు. మరి వాడు చిన్నప్పటి నుంచి అన్ని పనులు చేస్తూ, ఆడుతూ పాడుతూ ఎగురుతూ, నాకు బాగా గుర్తు, వాడికి మాటలు కూడా రానప్పుడు జై తెలంగాణ అని నినాదాలు ఇచ్చినప్పటి నుంచి నేను ఎత్తుకొని ఆడిపించిన అబ్బాయి. మరి ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై రెండవ ఏట అడుగు పెడుతున్నాడు. డిగ్రీ చదివాడు. పీజీ చెయ్యాలరా అని చెప్తే వాడు చదువు కాస్త ఆపి రకరకాల పనులు చేస్తూ, వ్యవసాయ పనులకు వెళ్తూ, వ్యవసాయం భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తూ, ఆ తర్వాత మేస్త్రి కింద వెళ్తూ, ఆ తర్వాత మేస్త్రిగా మారి ఇప్పుడు చిన్న చిన్నగా ఇల్లులని కాంట్రాక్ట్ తీసుకొని ఇల్లులు కట్టి ఇచ్చేటువంటి పనిలో స్థిరపడ్డాడు. దీంట్లో మా అల్లుడు, అంటే మా అన్న కూతుర్ని చేసుకున్నటువంటి మా అల్లుడు వెంకటేష్ పాత్ర ఉంది. వీడిని ఒక పనివంతుని చేసిన మా అల్లుడికి కూడా అభినందనలు. మరి బైరి అగ్నితేజ బైరి వారి ఇంటి పెళ్లికి స్వాగతం, సుస్వాగతం. మరి వీడు మా ముందే పెరిగి మా ఇల్లులో మొదటి పెద్ద అబ్బాయి అనమాట వీడి పెళ్ళి. వీడి తర్వాత రెండోవాడు మా అబ్బాయి, కానీ వాడు ఇప్పుడు టెన్త్ క్లాసే, చాలా గ్యాప్ ఉంది. సో ఏదేమైనా wish you happy married life. మంచి రిపబ్లిక్ డే రోజు పెట్టుకున్నాడు, గుర్తుండిపోయే రోజు.
Happy married life.
మరి twenty six November, sorry Republic Day కాదు, నవంబర్ ట్వంటీ సిక్స్ రాజ్యాంగం ఆమోదించిన రోజే పెళ్ళి. ఆ ఒక్క డేటును వీడు సక్సెస్ అయ్యిండు. కానీ వీడు అనుకున్న పూలే అంబేద్కర్ పద్ధతిలో పెళ్ళి మాత్రం మా పెద్దమ్మ అంటే వాళ్ళ నానమ్మ, అమ్మ, నాన్న, అత్త, మామ అంగీకరించలేదు. వీడు ఏ పద్ధతిలో పెళ్లి చేసుకున్నా బాబాయి పిన్నిగా మేము తప్పకుండా పాల్గొంటామని, ఏ పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు మంత్రాల మధ్య, పాస్టర్ల మధ్య, మోల్సాబ్ మధ్య కాదు, ఎంత అన్యోన్యంగా హ్యాపీగా ఒకరినొకరు అర్థం చేసుకొని జీవించారు అనేది చాలా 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 ముఖ్యం. మరి వీళ్ళిద్దరు కూడా ఈ పెళ్ళైన తర్వాత పీజీలు చేయాలని, అమ్మా నాన్నల్ని గొప్పగా చూసుకొని వాళ్ళ పిల్లల్ని ఈ సమాజంలో చైతన్యంతో పెంచాలని మనసారా కోరుతున్నాను. బావగారు, మీరు హెచ్చులకు పోయి ఇటు అనవసరమైన ఖర్చులు ఏమాత్రం పెట్టుకోకండి. ఈడ పెళ్ళి, మళ్ళీ ఆడ రిసెప్షను, అరే రిసెప్షన్ గిసెప్షన్లు ఏం పెట్టుకోకు, రెండు ఒకటే కాడ పెట్టుకోని. నువ్వు కూడా బాగా ఫంక్షన్ హాల్లో పెట్టుకోకు, ఇంటికాడనే పెట్టు, టెంట్ అయ్యి సరిపోతుంది. ఫంక్షన్ హాల్కు పైసలు పెట్టి అవన్నీ వేయకు. Wish you happy success your program. మరి అందరికీ బైరి వారి మరియు గుంటుకు వారి, అంతేకాకుండా అక్క అంటే వీడికి అక్క అవుతుంది కాబట్టి పోరండ్ల వారి బంధువుల మిత్రుల ఫంక్షన్ నేను వస్తున్నాను. మీరందరూ తప్పకుండా రండి. అందరం ఆనందంగా గడిపే ఈ క్షణాలు కోసం ఎదురు చూస్తున్నాను. Thank you. అరే నువ్వు కూడా welcome చెప్పురా అందరికీ, అందరికీ నీ పెళ్ళికి ఆహ్వానం చెప్పు.
Thank you. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి నా పెళ్లిని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, విజయవంతం అంటే తిని ఆశీర్వదించి పోవడం.